Welcome to SN Channel. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త ఆదాయ పన్ను విధానం మేలు. ఈసారి బడ్జెట్లో పాత ఆదాయ పన్ను చెల్లింపు విధానంలో ఉన్న రాయితీలన్నింటినీ తొలగించడమే కాకుండా పూర్తిగా కొత్త పన్ను విధానాన్ని అమలు చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రి ఎస్బీఐ రీసెర్చ్ ప్రతిపాదించింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశంలో మధ్యతరగతి ప్రజల నుంచి, ఇతర వర్గాల నుంచి వినియోగాన్ని పెంపొందించడానికి చర్యలు తీసుకోవాలని ఎస్బీఐ రీసెర్చ్ పేర్కొంది. అంతేకాకుండా ఆదాయ పన్ను విధానాన్ని హేతుబద్ధం చేయాలని సూచించింది. ఎస్బీఐ రీసెర్చ్ చేసిన ప్రతిపాదనలు: ఎన్పిఎస్ మినహాయింపు పరిమితి 50,000 నుంచి లక్ష వరకు పెంచాలని, సెక్షన్ 8D కింద ఆరోగ్య బీమా ప్రీమియం మినహాయింపు పరిమితిని 25,000 నుంచి 50,000 వరకు పెంచాలని, 10 నుంచి 15 లక్షల మధ్య ఆదాయం పన్నుపై భారాన్ని 15% తగ్గించాలని, అన్ని రకాలైన కాలపరిమితి కల బ్యాంకు డిపాజిట్లపై లభించే వడ్డీ 15% పన్ను మాత్రమే వసూలు చేయాలని, వడ్డీ ఆదాయాన్ని ఇతర ఆదాయంగా పరిగణించాలని, సేవింగ్స్ ఖాతాలపై లభించే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితి 20,000కు పెంచాలని, ఈ మార్పుల వల్ల 50,000 కోట్ల మేర ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుందని ఎస్బీఐ రీసెర్చ్ పేర్కొంది. ఇది జీడిపిలో 0.14 శాతానికి సమానమని, దీనివల్ల పన్ను చెల్లింపులు పెరగడంతో పాటు ప్రజల వద్ద ఆదాయాల్లో కొంత మిగులు ఏర్పడి ఆ మేరకు వినియోగం పెరుగుతుందని, తద్వారా ఆర్థిక వ్యవస్థకు మేలు జరుగుతుందని ఎస్బీఐ ముఖ్య ఆర్థిక సలహాదారు సౌమ్య కాంతి ఘోష్ పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.